హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలో భాగంగా విజయనగర రాజుల గురించి తెలుసుకుందామండి. ఇక్కడ కాకతీయుల సామ్రాజ్యం తర్వాత విజయనగర సామ్రాజ్యం అనేది స్థాపించబడిందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో విజయనగర రాజులను ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో కోడ్ ద్వారా నేర్చుకుందామండి. ఇక్కడ కోడ్ వచ్చేసి ఒక చిన్న స్టోరీ ఉందండి. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ స్టోరీ వచ్చేసి హరికి బుక్కరాక హరహర దేవ అన్నాడు. అప్పుడు నరసింహ శ్రీకృష్ణ అచ్యుతను ప్రార్థించక ఆలియా భట్ వెంట పడ్డాడు. మళ్ళీ ఒకసారి చూడండి. హరికి బుక్కరాక హరహర దేవ అన్నాడు. అప్పుడు నరసింహ శ్రీకృష్ణ అచ్యుతను ప్రార్థించక ఆలియా భట్ వెంట పడ్డాడు. ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ హరికి బుక్క రాక అంటే బుక్క రాక అంటే తినరాకపోవడం అని అర్థం అండి. అలా దాని మీనింగ్, ఓకేనా. హరికి బుక్క రాక అంటే తినరాక అని గుర్తుంచుకోండి. హరహర దేవ అన్నాడు అంటే దేవుణ్ణి తలుచుకున్నాడు. అప్పుడు అతని ఫ్రెండ్ అయిన నరసింహం కూడా శ్రీకృష్ణ అచ్యుత దేవుళ్ళే కదండి, ప్రార్థించాక ఆలియా భట్ వెంట పడ్డాడు. మన ఫ్రెండ్స్ ఇలానే ఉంటారు కదండి, ఓకేనా. అలా ఫన్గా గుర్తుంచుకోండి. హరికి బుక్కరాక హరహర దేవ అన్నాడు. అప్పుడు నరసింహ శ్రీకృష్ణ అచ్యుతని ప్రార్థించక ఆలియా భట్ వెంట పడ్డాడు. అలా గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు ఈ స్టోరీలో ఒక్కొక్క నేమ్ వచ్చేసి మనకు ఒక్కొక్క విజయనగర రాజుల పేరుని తెలుపుతుందండి. అది ఎలానో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ ఫస్ట్ హరికి, హరికి అంటే హరహర రాయలు. హరికి అంటే హరహర రాయలు. ఇతని కాలం వచ్చేసి 1336 నుండి 1357 వరకు అండి. నెక్స్ట్ పదం వచ్చేసి బుక్కరాక అంటే ఇక్కడ మొదటి బుక్కరాయలు, మొదటి బుక్కరాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1357 నుంచి 1377 వరకు అండి. నెక్స్ట్ పదం వచ్చేసి ఇక్కడ హరహర, హరహర అంటే రెండవ హరహర రాయలు అండి, రెండవ హరిహర రాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1377 నుండి 1404 వరకు అండి. నెక్స్ట్ పదం వచ్చేసి దేవ, దేవ అంటే ఇక్కడ రెండవ దేవరాయలు, రెండవ దేవరాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1426 నుండి 1446 వరకు అండి. నెక్స్ట్ పదం వచ్చేసి నరసింహ, నరసింహ అంటే ఇక్కడ సాల్వ నరసింహ రాయలు, సాల్వ నరసింహ రాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1486 నుండి 1491 వరకు. నెక్స్ట్ వర్డ్ వచ్చేసి శ్రీకృష్ణ, శ్రీకృష్ణ అంటే ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1509 నుండి 1529 వరకు అండి. నెక్స్ట్ పదం వచ్చేసి అచ్యుత, అచ్యుత అంటే ఇక్కడ అచ్యుత రాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1529 నుండి 1542 వరకు అండి. నెక్స్ట్ పదం వచ్చేసి ఆలియా, ఆలియా భట్ అని చెప్పుకున్నాం కదా. సో ఆలియా, ఆలియా అంటే ఇక్కడ ఆలియా రామరాయలు. ఆలియా అనేది హీరోయిన్ పేరండి, అలా గుర్తుంచుకోండి. ఆలియా అంటే ఆలియా రామరాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1543 నుండి 1565 వరకు అండి. నెక్స్ట్ పదం వచ్చేసి వెంట, లాస్ట్ చెప్పుకున్నాం కదా వెంట. వెంట అంటే ఇక్కడ వెంకటపతి రాయలు, వెంకటపతి రాయలు. ఇతని యొక్క కాలం వచ్చేసి 1585 నుండి 1614 వరకు అండి.
ఈ విధంగా విజయనగర రాజుల గురించి ఈ ఒక చిన్న స్టోరీ ద్వారా ఈజీగా గుర్తుంచుకోవచ్చండి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. హరికి బుక్కరాక హరహర దేవ అన్నాడు. అప్పుడు నరసింహ శ్రీకృష్ణ అచ్యుతను ప్రార్థించక ఆలియా భట్ వెంట పడ్డాడు. ఇది గుర్తుంచుకున్నట్లయితే విజయనగర రాజులను ఈజీగా గుర్తుంచుకోవచ్చండి. ఒకసారి చూడండి. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా రాయడం జరిగిందండి. ఒకసారి ఆ పాయింట్స్ చూద్దాము. ఇక్కడ ఫస్ట్ పాయింట్ వచ్చేసి విజయనగరం అంటే విజయాల నగరం అని అర్థము. కర్ణాటకలో తుంగభద్ర నది ఒడ్డున ఈ నగరాన్ని నిర్మించారు. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ వచ్చేసి 1336లో హరిహరరాయలు బుక్కరాయలు స్థాపించారు. దేన్ని? విజయనగరాన్ని 1336వ సంవత్సరంలో హరిహరరాయలు బుక్కరాయలు స్థాపించారండి విజయనగరాన్ని. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి విజయనగర రాజులు విరూపాక్ష దేవుడిని కొలిచేవారు. విజయనగర రాజులు విరూపాక్ష దేవుడిని కొలిచేవారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇటలీ యాత్రికుడైన నికోలో కొంటి విజయనగరాన్ని 1420 సంవత్సరంలో మొదటిసారిగా సందర్శించాడండి. ఎవరు? ఇక్కడ ఇటలీ యాత్రికుడైన నికోలో కొంటి విజయనగరాన్ని 1420వ సంవత్సరంలో మొదటిసారిగా సందర్శించాడు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ పోర్చుగీస్ యాత్రికుడైన డోమింగ్ పేజ్ శ్రీకృష్ణ దేవరాయల కాలంలో విజయనగరం సందర్శించాడండి. ఎవరు? ఇక్కడ డోమింగ్ ఫేజ్ అనే వ్యక్తి శ్రీకృష్ణ దేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించడం జరిగింది. ఏ దేశం అండి? పోర్చుగీస్ యాత్రికుడు. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయల గౌరవార్థం రాయగోపురం అనే ఎత్తైన ఆలయ ముఖద్వారాలను నిర్మించారండి. ఇది మొన్న డిఎస్సిలో కూడా అడగడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయలు ఆముక్త మాల్యద గ్రంథం రాశాడండి. ఇది ఇంపార్టెంట్. శ్రీకృష్ణ దేవరాయలు ఆముక్త మాల్యద గ్రంథం రాశాడండి. ఇక్కడ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అష్టదిగ్గజాలు శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలోని వారండి. అష్టదిగ్గజాలు ఎవరి ఆస్థానంలోని వారంటే శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలోని వారండి. ఈ అష్టదిగ్గజాలను కూడా ఎలా గుర్తుంచుకోవాలో ఒక కోడ్ చేయడం జరిగిందండి. మీరు ఒకసారి ఛానల్ పేజ్లో చూసినట్లయితే ఆ కోడ్ ద్వారా అష్టదిగ్గజాలను ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఒకసారి చూడండి. నెక్స్ట్ పాయింట్ చూడండి. ఇక్కడ తల్లికోట యుద్ధం లేదా తంగడి యుద్ధం. తల్లికోట యుద్ధం, దీనినే తంగడి యుద్ధం అని కూడా అంటారు. ఇది ఏ సంవత్సరంలో జరిగిందంటే 1565వ సంవత్సరంలో జరిగిందండి. ఏంటిది? తల్లికోట యుద్ధం. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, ఇయర్ అడగవచ్చు. 1565 అని గుర్తుంచుకోండి. Okay, thank you for watching.